అందరికీ నమస్కారం అండి. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, స్వర్ణమాల అమ్మగారికి, వారి పాదాలకి నా హృదయపూర్వకంగా నమస్కారములు. మనం ఈ రోజు ఒక విషయాన్ని తెలుసుకుందామా? ఏమిటంటే మనకి దీపావళి వెళ్ళిన తర్వాత మనకి విధియ వస్తుంది. ఆ విధియ రోజున ఎప్పటి నుంచో భోజనానికి పిలుస్తున్నారు యమధర్మరాజుని యమున. యమధర్మరాజు గారు యమున అన్నా చెల్లెళ్ళు. అయితే రాక రాక ఆయన విధియ రోజున వచ్చిన తర్వాత యమున ఆవిడ పక్ష పక్ష పవానాలతోటి అన్నగారికి భోజనం పెట్టింది. భోజనం పెట్టిన తర్వాత ఆయన సంతోషించి ఆయన కానుకలు ఇచ్చారు. కానుకలు ఇచ్చిన తర్వాత ఇంకా ఏ వరం కావాలమ్మా అని అడిగారు. ఆవిడ అడిగినది వరం అకాల మృత్యు ఎవరికి రాకూడదని కోరుకున్నది. ఆయన దానికి తదాస్తు, ఎవరికి అకాల మృత్యు రాదని ఆయన వరం ఇచ్చారు ఆయన యమునికి. అందుకని మనకి దీపావళి వెళ్ళిన తర్వాత విధియ రోజున ఎవరైతే సోదరుల ఇంటికి వెళ్ళి, అంటే అన్నగారు చెల్లెలు ఇంటికి వెళ్ళి, అక్క అయితే తమ్ముడు వెళ్ళి భోజనం చేస్తే మనకి అకాల మృత్యు అని రాదని మనకి శాస్త్రంలో రాసి ఉంది. ఇదంతా కూడా మనం అందరం చక్కగా పాటించుకుందాము. ఇది మనకి ఈ పండుగ చేసుకుందాం. ఎప్పుడైతే ఇలా తమ్ముడు అన్నగారింటికి వెళ్ళారో, అన్నయ్య అయితే చెల్లింటికి వెళ్ళారో, చిన్నప్పుడు విషయాలు ఆ రోజున చక్కగా మాట్లాడుకుని సంతోషంగా మనం అందరం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you very much. ఇది NMC channel ద్వారా మేము తెలియజేస్తున్నాము. అందరికీ thank you very much.